ఇక ఇప్పుడు రాష్ట్రం మొత్తము ఒకే అంశం గురించి చర్చ జరుగుతుంది. ఆరు గ్యారంటీలకు ఎట్లా అప్లై చేసుకోవాలనేటటువంటి అంశం మీదనే ఊళ్ళల్లోనైతే ఇక స్టాల్ వేసుకొని అప్లై చేయడం కొరకు అక్కడ కూర్చొని నింపి నింపియడం జరుగుతుంది కాంగ్రెస్ వాళ్ళు. ఇక ముసలోళ్ళు ముత్కోళ్ళు వీళ్ళందరూ అసలు ఎట్లా అప్లై చేయాలి, ఏం సంగతి, వాళ్ళ పిల్లలు ఎక్కడన్నా ఉద్యోగాలు చేస్తుంటే అయ్యా మనకేదో అయిపోతుంది, ఇక ఈ ఈ ఫామ్ నింపకుంటే వాళ్ళ ఆస్తులు గుంజుకపోతుర్రు, ఇక వాళ్ళ జీవితమే ఆగమైపోతుంది అన్నంత గాబార గాబారలో ఉన్నారు. అసలు ఈ ఫామ్లో ఏదో పెద్దగా ఉంది, అసలు పాస్పోర్ట్ ఫామ్ కన్నా కూడా పర్షాన్లో ఉందన్నంత ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి ఈరోజు ఊళ్ళల్లో జరుగుతున్నటువంటి ఒక అంశం ఇది. కానీ అసలు ఇది ఏం లేదు, మీరు పెద్ద కంగారు పడాల్సిన అవసరం లేదు, ఇది చాలా సులభం. అసలు ఇది నింపకుంటే, మీరు ఈ ఫామ్ నింపకుంటే, మీరు దీనికి అటెండ్ కాకుంటే ఏదో మీకు ఉన్నటువంటి అన్నీ కోల్పోతున్నట్టు మీరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇది సింపుల్గా ఇది ఎన్నికలకు ఇప్పుడు సంబంధించినటువంటి ఇచ్చిన హామీలను అమలుపరచడానికి వీళ్ళు వస్తున్నటువంటి ఎన్నికలను వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలకు కూడా మేము ఇచ్చిన హామీలను తొందరగా నెరవేర్చాలి, వాళ్ళ దగ్గరికి పోవాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటిదే తప్పితే ఇందులో ఏమీ లేదు. జస్ట్ మీ డాటా వారి దగ్గరికి పోతుంది. ఇక ఫాము ఏ విధంగా నింపాలనే విషయానికి వస్తే ఇక ఇందులో చూద్దాం. ఇంకా ఇందులో అసలు ముఖ్యంగా ఏమైందంటే అసలు ఇందులో ఏమున్నాయి ఏం లేవు అనేటువంటిది ముందు చర్చిద్దాం. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ వాళ్ళు ఆరు గ్యారంటీలు అనే దాంతో ఎన్నికలకు వచ్చారు వీళ్ళు. ఈ ఎన్నికలకు వచ్చినప్పుడు ఆరు గ్యారంటీలతోటే మేము సిక్స్ కొడతాం అనేటటువంటిది ఒక నినాదంతో ముందుకు వచ్చిర్రు. అయితే ఈ ఆరు గ్యారంటీలలో ఉన్నటువంటిది ఫస్ట్ది mahalaksmi, రెండు గృహజ్యోతి, మూడు యువ వికాసము, నాలుగు ఇందిరమ్మ ఇండ్లు, ఐదు చేయూత, ఆరు raithubarosa. వీటన్నిటిని కలిపి abhayahastham అనేటటువంటి ఒక ట్యాగ్ లైన్ కింద ఈ ఆరు ఉన్నాయి. ఈ ఆరు కూడా గ్యారంటీలు. ఈ గ్యారంటీ అంటే ఏంటంటే అసలు వ్యారంటీ ఉండదు ఏదన్నా వస్తువు కొంటే, కానీ మేము గ్యారంటీనే ఇస్తున్నాం అనేటటువంటి ఒక నినాదంతో ఏదంటే ఇప్పుడు మొత్తం కూడా ఎవరైనా ఇప్పుడు షాపింగ్లో పోతారో ఏదైనా కొనగానే గ్యారంటీ ఉందా, దీనికి గ్యారంటీ ఉందా అంటారు. అందుకనే వీళ్ళు ఒక పథకానికి మేము ఈ పథకం ఆ పథకం అని కాకుండా ఒక గ్యారంటీ ఉందనే అంశంతో వచ్చారు. ఈ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో లేనటువంటిది ఏదన్నా ఉందంటే యువ వికాసము. ఈ యువ వికాసం కింద ఏంటంటే ఉద్యోగాల కల్పన, స్థానిక రిజర్వేషన్లు ఇవ్వడము ప్రైవేట్ సెక్టార్లలో, నెక్స్ట్ రెండు లక్షల ఉద్యోగాలు, ఇవి ఉద్యోగానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ఇవి కాకుండా ఇక మిగతా ఐదు అంశాలు ఉన్నాయి. ఐదు అంశాలకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలో ఐదు అంశాలకు అనేటటువంటిదే ఇది. మీరు చూసినట్లయితే ఈ ఐదు అంశాలు ఉంటాయి. ఈ ఐదు అంశాలు ఒక్కసారి చూస్తే ఇగో mahalaksmi పథకం ఒకటి, raithubarosa రెండు, ఇందిరమ్మ ఇండ్లు మూడు, నాలుగో అంశం గృహజ్యోతి పథకం, ఐదో అంశం చేయూత పథకం. ఈ ఐదు ఉన్నాయి. మీకు ఇది రిసీట్గా ఈ భాగాన్ని చించి ఇట్లా కల్పిస్తారు. ఈ రిసీట్లో కూడా ఐదు వస్తాయి చూడండి, మీకు ఐదు అంశాలు ఉంటాయి వాళ్ళు ఇచ్చేటటువంటి రిసీట్ ఇది. ఈ రిసీట్లో కూడా mahalaksmi, raithubarosa, ఇందిరమ్మ ఇండ్ల పథకము, గృహజ్యోతి పథకము, చేయూత, ఇది ఈ ఐదు ఉన్నాయి. ఈ ఐదు గురించి ఎట్లా అప్లై చేసుకోవాలనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి అంశం. ఇది అప్లికేషన్ ఫాము. ఇక అప్లికేషన్ ఫామ్ గురించి కూడా అందరు గందరగోళంగా ఫీల్ అవ్వడం జరుగుతుంది, గందరగోళంలో ఉన్నారు. ఎందుకంటే ఈ అప్లికేషన్ ఫాము కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఇస్తేనే తీసుకున్న ఫామే చెల్లుబాటు అవుతుందా, లేకుంటే మేము ఎక్కడన్నా తెచ్చుకున్నా చెల్లుబాటు అవుతుందా, అసలు ఏంది అనేటటువంటి సందిగ్ధం. అయ్యా ఇది కాంగ్రెస్ వాళ్ళది కాదు, ఎవరిది కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఫామును మీరు తెచ్చుకుంటే మీరైనా ఒక జీరాక్స్ తెచ్చుకొని ఇచ్చినా చెల్లుబాటు అవుతుంది, ఎవరో వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈరోజు ఊళ్ళల్లో ప్రతి దగ్గర కూడా జీరాక్స్ సెంటర్ ఉంది. మీకు తెలిసిన వాళ్ళ దగ్గర పక్కన ఉన్న తీసుకొని పోయి వాళ్ళకి ఇస్తే జీరాక్స్ చేసి ఇస్తారు. జీరాక్స్ సెంటర్లలో ఉంది, జీరాక్స్ తెచ్చుకోరు ఫాము. ఇంకా తెచ్చుకున్నాక నింపాల్సింది మేము నింపొచ్చా, మా పిల్లలతో నింపించుకోవచ్చా, నాకు చదువు వస్తే నేను నింపుకోవాలా, లేకుంటే ఇది కాంగ్రెస్ వాళ్ళు నింపితేనే అవుతుందా అనేటటువంటి ఒక సందిగ్ధం. ఇది కాంగ్రెస్ వాళ్ళ కరపత్రం కాదు, ఇది ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏర్పరిచినటువంటి ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు ఏర్పరిచిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం మనం ఎన్నుకున్న ప్రభుత్వము, మనం ట్యాక్సులు కడుతున్నటువంటి పైసలతోటి మనకు వాళ్ళు ఇస్తున్నటువంటి గ్యారంటీలకు వాళ్ళు మన కాంచి అప్లికేషన్ ఫామ్ తీసుకుంటారు. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏర్పరిచిన ప్రభుత్వము కాంగ్రెస్ కార్యకర్తలు నింపితేనే మాకు ఈ పథకం వస్తుందా రాదా అనేటువంటి సందిగ్ధం కూడా వద్దు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళ పార్టీ వాళ్ళు మేము ప్రజలకు సేవ చేస్తున్నాం అన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళు స్టాళ్ళు వేసుకొని టెంట్లు వేసుకొని టెంట్ల కింద ఉండి నింపుతున్నారు. నింపరాని వాళ్ళకు ఫామ్ ఎట్లా నింపాలనేటటువంటిది. అంతేగాని ఇది కాంగ్రెస్ వాళ్ళు నింపితేనే ఇది మాకు చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి ఒక సందిగ్ధం కూడా వీడండి. ఎవరైనా మీకు చదువు వస్తే మీరు నింపుకోండి. ఇక నింపడం ఎట్లా అనేది చూస్తే ఇలా ఏం లేదు, ఒక ప్రాథమిక సమాచారం ఒక హౌజును ఒక యూనిట్గా తీర్చుకో తీసుకోవడం జరిగింది. ఇది మరి ఇంట్లో పది మంది ఉంటే పది అప్లికేషన్ ఫామ్స్ ఇవ్వాలా, లేకపోతే ఒక ఇల్లును ఒక యూనిట్గా తీసుకొని ఒక అప్లికేషన్ ఫామ్ ఇవ్వాలనేది కూడా ఇంకొక సందిగ్ధం. అయితే వీళ్ళు ఏం చేసిరంటే ఇల్లును ఒక హౌస్ హోల్డ్గా తీసుకోవడం జరిగింది. ఇంటిని ఒక హౌస్ హోల్డ్గా తీసుకొని అప్లికేషన్ ఫామ్ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి ఒక అప్లికేషన్ ఫామ్.
ఈ ఇంటి నుంచి ఒక హౌస్ హోల్డ్కు ఒక ఫామ్ కాబట్టి ఇక్కడ మనము ఎవరి నుంచి ఇంటి నుంచి ఇస్తున్నాము, ఇంటి యజమాని పేరు, హౌస్ హోల్డ్ను ఒక యూనిట్గా తీసుకున్నారు కాబట్టి అందుకని ఇక్కడ ఏమన్నారు దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు. దాని తర్వాత ఇంటి యజమానిని మీరు ఒక మీ గృహిణి మీద ఇవ్వదలుచుకుంటే ఆమె స్త్రీ అయితే స్త్రీ, ఒకవేళ మీరు పురుషునితో ఇవ్వదలుచుకుంటే అది పురుషుడు కాబట్టి పురుషుడికి కాడ టిక్ చేయాలి. ఇంకా ఇక్కడ ఇతరులు అనేటటువంటి అంశం కూడా వచ్చింది. ఎందుకంటే ఈరోజు తెలంగాణ సమాజంలో ట్రాన్స్జెండర్కు చాలా ప్రాముఖ్యత ఇచ్చింది. వాళ్లకు రేపు ఉద్యోగాలలో రిజర్వేషన్ కూడా అడగడం జరుగుతుంది. రాజాసింగ్ గారి మీద పోటీ చేసినటువంటి ఒక అభ్య ఒక అభ్యర్థి ట్రాన్స్జెండరు. బీఎస్పీ నుంచి కూడా ఒక ట్రాన్స్జెండర్కు వరంగల్ వెస్ట్లో సీట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇతరులు అన్న దగ్గర ట్రాన్స్జెండర్లు వాళ్ళు వాళ్ళ కుటుంబంగా క్రియేట్ చేసుకుంటే వాళ్ళని వాళ్ళకు వాళ్ళే ఒక వాళ్ళ కుటుంబం హౌస్ హోల్డ్ అవుతుంది. అప్పుడు వాళ్ళు ఇతరులు అవుతారు వాళ్ళకి కావాల్సినటువంటి పెన్షన్స్ దగ్గర. కాబట్టి వాళ్ళు ఎస్సీనా, ఇక ఇది సామాజిక రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అది ఈ రెండు మూడో అంశం. ఎస్సీ అయితే ఎస్సీ, ఎస్టీ అయితే ఎస్టీ, బీసీ అయితే బీసీ, ఈ మైనారిటీ అయితే మైనారిటీ, ఇతరులు అయితే ఇతరులు. ఇక్కడ ఇతరులు అన్న దగ్గర ఓసీ అనేది వస్తుంది. ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అని ఇచ్చారు కానీ ఇక్కడ సబ్ క్యాస్ట్లు అనేది ఇవ్వలేదు. ఇక అంతే. ఇక వాళ్ళు ఒకళ్ళు గొల్లోళ్ళు ఉన్నారు బీసీ, ముదిరాజులు ఉన్నారు బీసీనే, ఇక కురుమోళ్ళు ఉన్నారు బీసీనే, చాకలోళ్ళు ఉన్నారు బీసీనే, అట్టనే సబ్ క్యాస్ట్ లేదు. ఎస్సీ ఉంది, మాల అయితే మాలోళ్ళు ఎస్సీనే, మాదిగ ఎస్సీనే, బుడగ జంగాలు, జంగాలు, డక్కలు, ఇట్లా ఎస్టీలల్లా కోయ, గదబ, కుర్మ ఇవన్నీ ఉన్నాయి అట్లా. నెక్స్ట్ అభ్యర్థి యొక్క పుట్టిన తేదీ, ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆధార్ నెంబర్ వేయాలి. ఇంటి యజమాని ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళది. రేషన్ కార్డు నెంబరు, వాళ్ళకి రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఆ రేషన్ కార్డు. మొబైల్ నెంబరు, ఇవాళ మొబైల్ నెంబర్ అనేది కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు మీకు mahalaksmi కింద గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు కాబట్టి దానికి అప్డేషన్కు నెంబరే కావాలి, మీకు రావాల్సిన దానికి ఆధార్కు మొబైల్ నెంబర్ అప్డేషనే కాబట్టి ఒకవేళ మీకు లేకున్నా మీ పిల్లలతో ఎవరిదో పెట్టుకొని మొబైల్ ఇచ్చి మీరు ఆధార్ను అప్డేట్ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ అక్కడ ఉన్న మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఇక నెక్స్ట్ పోతే ఇక్కడ మన హౌజ్ను ఒక యూనిట్గా తీసుకోవడం జరిగింది అనేటటువంటి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మీ కుటుంబ సభ్యుల వివరాలు ఇవ్వాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల వివరాలు ఎంతమంది ఉంటే అంతమంది. దరఖాస్తుదారునితో సంబంధం, ఒక దరఖాస్తుదారుడు ఇచ్చిండు, ఆయనకు కొడుకు అయితే కొడుకు, బిడ్డ అయితే బిడ్డ. ఇప్పుడు వాళ్ళ కుటుంబం కొడుకు పెళ్ళయింది, కొడుకుకున్నటువంటిని వాళ్ళు ఒకే యూనిట్గా తీసుకుర్రు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పుకుంటారు, వాళ్ళు కోడలు వస్తుంది కొడుకు పెళ్లి చేస్తే కోడలు, అట్లా వాళ్ళ లింగము స్త్రీనా పురుషుడా, పుట్టిన తేదీ, వాళ్ళ ఆధార్ నెంబరు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆధార్ నెంబర్లు ఇక్కడ వచ్చేస్తాయి అంతే. ఇది తొమ్మిదో కాలం అయిపోయింది.
ఇక పేజీ తిప్పితే రెండో పేజీలోకి వచ్చేసరికి పదోది పదో కాలంలో ఏంది, ఇంటి నెంబరు, వీధి నెంబరు. మీది ఇంటి నెంబర్ అందరికీ ఉంటుంది కాబట్టి ఇంటి నెంబర్ వేయండి, వీధి నెంబరు ఇది సిటీలలో అయితే ఇంపార్టెంట్, ఊళ్ళలోనైతే అవసరం లేదు. గ్రామము, గ్రామమా మున్సిపాలిటీ, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ. వార్డు నెంబరు ఇక అది అందరికీ తెలిసిందే. మండలము, జిల్లా. ఇక పది అయిపోయింది. ఇది ఒక వ్యక్తికి సంబంధించినటువంటి సమాచారము పది అంశాలుగా వాళ్ళు తీసుకుంటున్నారు. పది అంశాలుగా వాళ్ళు మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత సమాచారాన్ని తీసుకున్నాక నెక్స్ట్ వీళ్ళు ఇస్తున్నటువంటి ఐదు గ్యారంటీలలో ఇప్పుడు ఈ ఫామ్ ద్వారా ఐదు గ్యారంటీలను అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిర్రు ఒకటే అప్లికేషన్ ఫామ్ ద్వారా. ఇది ఎన్ని దశలుగా వాటిని ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొస్తారు ఏందనేది తర్వాత వీళ్ళు మీ దగ్గర నుంచి తీసుకొని ఇన్ఫర్మేషన్ను వాళ్ళు వాళ్ళ సిస్టాలలో ఫీడ్ చేసుకొని కావాల్సినప్పుడు ఈ ఏ స్కీమ్ని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారో అప్పుడు వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది కాబట్టి అప్పుడు బెనిఫిషరీని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు, మళ్ళా విలేజ్ నుంచి అడుగుతారా, గ్రామ సభ యొక్క కన్సెన్స్ కావాలన్నా, గ్రామ సభ ఆమోదం కావాలన్నా అనేది తర్వాత. కానీ ఇప్పుడైతే అందరికి కావాల్సినటువంటి ఒక సమాచారాన్ని వాళ్ళు సేకరిస్తున్నారు. మనకు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు అప్పుడు సకల కుటుంబ సర్వే ఏ విధంగా చేసిర్రో సమగ్ర కుటుంబ సర్వే, అట్లనే ఇది ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళు గ్యాదర్ చేస్తున్నారు. ఇక ఫస్ట్ abhayahastham గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి వివరాలు, కావాల్సిన పథకాల లబ్ధి కొరకు టిక్ చేయమని చెప్పారు, టిక్ మార్క్ ఇచ్చి. ఇప్పుడు mahalaksmi, ఇప్పుడు ఒక కుటుంబంలో ఈ అప్లికేషన్ ఫామ్ నింపుతున్నారు. ఆమెకు యాభై ఏళ్ళు ఉన్నాయి, ఆమెకు ఇక్కడ ఇరవై ఇంకా పింఛన్కు ఎలిజిబుల్ రాలేదు, పింఛన్ యాభై ఏడేళ్ళకి ఇస్తున్నారు. అప్పుడు ఆ స్త్రీ వాళ్ళకు ఉద్యోగం లేదు, వాళ్ళ భర్త ఉద్యోగం చేయట్లేదు, వాళ్ళు కూలి పని చేసుకుంటున్నారు. అలాంటి స్త్రీ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ స్త్రీకి రెండు వేల ఐదు వందలు నెలకు ఆర్థిక సాయం పొందడానికి అర్హత ఉంటుంది. కాబట్టి అలాంటి వాళ్ళు ఇక్కడ టిక్ మార్క్ చేయాలి. వాళ్లకు యాభై ఏళ్ళే ఉంది ఆమెకు, కానీ వాళ్ళకు వైట్ రేషన్ కార్డు లేదు, వాళ్ళు బీపీఎల్ కింద రావట్లేరు, వాళ్ళకు ఒక పది ఎకరాల ఆస్తి ఉంది మెట్ట. అలాంటి వాళ్ళు ఈ ఐదు వందల ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్ ఉంది కదా, మరి ఆ గ్యాస్ సిలిండర్కి ఎలిజిబుల్ అవుతారా కాదా అనేటటువంటిది కూడా మనము తీసుకోవాలి. ఇప్పుడు మీరు అన్నిటికీ టిక్కులు చేసిర్రు అనుకోండి, ఇట్లా టిక్కులు చేసుకుంటూ పోయినారు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, మీకు ఇక్కడ ఏ రూల్స్ అనేటటువంటిది కూడా ఇక్కడ ప్రధానంగా ఇంకా చర్చించవలసిన అంశం ఏంటంటే ఏ పథకానికి ఎలాంటి నిబంధనలు వర్తిస్తాయి, ఏంటి ఈ నిబంధన ఉంది, మీరు దీనికి ఎలిజిబులా లేదా అనేటటువంటి అప్లికేషన్ ఫామ్లో మీకు మెన్షన్ చేయలేదు. ఇక్కడ మీరు ఒకవేళ పది ఎకరాలుండి నేను మహాలక్ష్మికి ఎలిజిబుల్, గ్యాస్కి ఎలిజిబుల్ అని మీరు అన్ని టిక్కులు పెట్టుకొని మీకున్నటువంటి గ్యాస్ కంపెనీ హెచ్పి అయితే హెచ్పి, మళ్ళీ లేకుంటే ఇండియన్ అయితే ఇండియన్ ఇచ్చేసి కంపెనీ పేరు ఇస్తారు. సిలిండర్ మీరు సంవత్సరానికి ఐదు వాడుతారు ఆరు వాడుతారు అనేటటువంటిది ఇక్కడ మీరు మెన్షన్ చేస్తారు. కానీ ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయడానికి కుటుంబ సభ్యులకు ఉండవలసినటువంటి ఆర్థిక స్తోమత ఏంటిది, ఎలా అనేటటువంటిది కూడా ఇక్కడ మెన్షన్ చేయలే. కాకపోతే ఇప్పుడు మీరు అప్లై చేసుకోవడానికి ఈ స్కీమ్ కావాలనుకున్నప్పుడు టిక్ చేసి రాండి. ఇక నెక్స్ట్ raithubarosa. ఈ raithubarosa కింద రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు ఇవ్వడం జరుగుతుంది. రైతువా కౌలు రైతువా? ఈ రైతు భరోసాలో ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తున్న దాంట్లో కౌలు రైతు హక్కు లేదు. ఓన్లీ రైతు ఎవరి మీదనైతే ధరణిలో భూమి ఉందో వాళ్ళకే ఈ రైతు బంధు ఇచ్చేది. ఇప్పుడు రై కౌలు రైతు అనే అంశాన్ని కూడా పెట్టారు కాబట్టి ఒకవేళ మీరు కౌలు రైతు అయ్యారు అనుకో, కౌలు రైతు కింద టిక్ చేయండి. మరి దాని తర్వాత పట్టా పాస్ పుస్తకం నెంబర్లు. ఒకవేళ ఇప్పుడు రైతు ఉన్నాడు, రైతు ఇస్తాడు. మరి ఇప్పుడు కౌలు రైతు ఉన్నాడు, ఈ కౌలు రైతుకు మరి టిక్ చేసినప్పుడు ఈ కౌలు రైతు ఎవరి భూమిని తీసుకున్నాడు, ఆ భూమి తీసుకున్నటువంటి రైతుది యొక్క పాస్ పుస్తకం తీసుకొచ్చి మరి పాస్ పుస్తకం నెంబర్ వేయాలి. ఇది కొద్దిగా గందరగోళంతో ఉన్నటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు రైతు ఒకళ్ళ భూమిని కౌలుకు తీసుకుంటాడు, వచ్చే సంవత్సరం ఆయన కౌలుకు తీసుకోడు. ఆ భూమి మళ్ళీ రే వచ్చే సంవత్సరం రైతే చేసుకోవచ్చు, లేకుంటే రైతు ఇంకొకరికి ఇవ్వచ్చు. ఈ కాలం మాత్రము డైనమిక్ కాలము, ఎప్పుడు ఇది అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఈ విషయంలో మాత్రం గుర్తుంచుకోరి. సాగు చేస్తున్న భూమి వివరాలు సర్వే నెంబర్తో సహా ఇవ్వాలి. ఒకవేళ మీరు వ్యవసాయ కూలీ అన్నారు, వ్యవసాయ కూలీ అయితే ఇక్కడ టిక్ చేస్తే మీకు పన్నెండు వేలు వస్తాయి సంవత్సరానికి. ఇక్కడ మాత్రం ఉపాధి హామీ కార్డు నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ మరి మీరు ఇక్కడ వ్యవసాయ కూలి అని పెట్టి, ఇక్కడ నాకు భూమి లేదని వ్యవసాయ కూలి పెట్టి ఇక్కడ నేను కౌలుకు తీసుకున్నా, ఇక్కడ కౌలు రైతును. ఇప్పుడు ఊళ్ళల్లో కొంతమంది ఎట్లుంటారంటే ఒక భూమి లేదు అతనికి, ఒక నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకుంటారు, ఇక్కడ కౌలు రైతు అని కొడతాడు. మళ్ళీ ఏదన్నా మనకు ఎక్కడన్నా ఏదన్నా అడిగినప్పుడు నువ్వేం చేస్తున్నావు అంటే నేను కూలీని అంటారు, నాకు భూమి లేదు కాబట్టి కూలీని అంటారు. కానీ ఈడ నువ్వు రైతు కూలి కౌలు రైతుకు టిక్ చేసినాక ఈడ నువ్వు ఈడ టిక్ చేయడానికి ఉండదు, ఇక్కడ నువ్వు వ్యవసాయ కూలీగా టిక్ చేయడానికి ఉండదు. ఒక వ్యవసాయ కూలీ టిక్ చేసినాక ఈ రెండింటిలలో రైతు కౌలు రైతుకు ఉండదు ఆప్షను. ఇక్కడ నువ్వు కౌలు రైతు పెట్టుకున్నప్పుడు వ్యక్తి ఏమవుతుంటారో ఆ వ్యక్తి భూమి అనేది ఎప్పుడు మారుతుంటుంది కాబట్టి ఇది ఒకటి డైనమిక్. రైతు అని పెట్టుకుంటే రైతు ఉంటుంది. ఒకవేళ రైతు కూడా వచ్చే సంవత్సరం ఈ రోజు చేసిన భూమిని ఇంకో సంవత్సరం వేరే వాళ్ళకి ఇచ్చిందనుకో, ఈ రెండు కాలాలు మాత్రం ఎప్పుడు డైనమిక్గానే ఉంటాయి. ఇంకా మూడో అంశానికి వస్తే ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి, అర్హత కలిగి ఉన్నటువంటి కుటుంబానికి ఇల్లునిస్తారు. ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం ఇటు టిక్ చేస్తావు. కానీ ఇల్లు లేని అర్హత ఉన్న కుటుంబానికి అన్నారు. మరి ఈ అర్హతను ఎవరు తేల్చాలి? ఈ అర్హత ఏది ఉండాలి? ఇప్పుడు గతంలో ఇల్లు కట్టుకున్నాడు, అప్పు తెచ్చి కట్టుకున్నాడు, మరి కొడుకు పెళ్లి చేసిండు, మరి అదే ఇంట్లో ఉంటున్నారు, ఏర్పడలేదు, మరి వాళ్ళకి ఇంటికి ఉంటుందా? ఈ వాళ్ళకి ఇల్లు ఉన్న ఫామ్లో అదే పెట్టిర్రు.
మరి ఇక్కడ చేంజ్ అవుతుందా? దీనికి ఉన్నటువంటి అర్హతలు కూడా ఏం లేదు, మీరు టిక్ చేసుకోవడం, ఇల్లు గురించి చేయడం, దాని తర్వాత విధి విధానాలు ఏం చేస్తారనేది ఆలోచన చేయాలి. ఇది దీని కిందనే అమరవీరుల కుటుంబాలకు, ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం. అమరుల కుటుంబం టిక్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళన్న ఉద్యమ కాలంలో రెండు వేల పంతొమ్మిది నుండి పద్నాలుగు వరకు ఎవరైనా తెలంగాణ గురించి చనిపోయి ఉన్నట్టయితే దాన్ని టిక్ చేయాలి. అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరము, ఎఫ్ఐఆర్ నెంబరు, డెత్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు చనిపోవడం అంటే కాలి చనిపోవడము, ఉరేసుకొని చనిపోవడం ఏదో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీనికి మందు తాగో ఏదో రకంగా బలన్మరణమే కాబట్టి సామా సహజంగా వచ్చే మరణం కాదు కాబట్టి అప్పుడు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ నెంబరు, డెత్ సర్టిఫికెట్, ఎందుకంటే పోస్ట్ మార్టం చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అది ఇవ్వాలి. ఇంకా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును, కాదు. అవునైతే టిక్కు, కాదైతే టిక్, అక్కడ కాదు కాదు టిక్ చేయండి. ఒకవేళ నేను పాల్గొన్నా అనేటటువంటిది మీరు టిక్ చేస్తే అప్పుడు మీరు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ నెంబరు, మీరు ఉద్యమంలో పాల్గొన్నట్టయితే ఉద్యమంలో మీ మీద కేసు కావాలి, కేసు అయిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది. ఎఫ్ఐఆర్ నెంబరు, మీరు జైలుకు పోతే ఆ జైలు యొక్క జైలు పేరు, ఏ జైల్లో ఉన్నారు, చెర్లపల్లి, చెంచలగూడ, సూర్యాపేట, నల్లగొండ ఏందనేది ఉంటుంది, శిక్షకు సంబంధించినటువంటి వివరాలు. ఇక ఈ అంశం గురించి ఒకటి చెప్పుకుందాం, ఇదంతా అయిపోయినాక చెప్తా అంశం. గృహజ్యోతి, ఈ గృహ గృహజ్యోతి కింద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, మీ నెల సర నెల సరాసరి గృహ విద్యుత్తు వినియోగము. ఇప్పుడు మీకు వస్తున్నటువంటి కరెంటు బిల్లును బట్టి ఇది ఎట్లా నింపాలంటే, మీకు వస్తున్నటువంటి కరెంటు బిల్లు ఉంది, కరెంటు బిల్లు మీద మీకు ఎన్ని యూనిట్లు కాలుతున్నటువంటి అంశం ఆడ క్లియర్గా ఉంటుంది. జీరో నుండి వంద యూనిట్లు అనుకోండి, అక్కడ టిక్ చేయండి. వంద నుండి రెండు వందలు అనుకోండి, అక్కడ టిక్ చేయండి. రెండు వందల పైన టిక్ చేయండి. మీకు వచ్చేది ఈ రెండు కాలంలో ఈ రెండు స్లాబులలో ఉంటేనే జీరో నుండి వంద, లేదంటే వంద నుండి రెండు వందలు, ఈ రెండు టిక్ చేసినప్పుడే మీకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. అక్కడ ఏది మీ యూనిట్లు కాలుతున్నాయి ఏంటి అనేది చూసుకోండి. మీరు ఇస్తున్నటువంటిది అవునా కాదా అనేటటువంటిది ఎట్లా చెక్ చేసుకుంటారంటే వాళ్ళు మీ మీటర్ కనెక్షన్ నెంబర్ ఇచ్చేస్తే వాళ్ళ కాడ డేటా ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఎస్పీసీడిఎల్ వాళ్ళు డీలిస్ట్ అనేటటువంటి ఎవ్రీ మంత్ జనరేట్ చేస్తారు కాబట్టి మీ ఇచ్చిన సర్వీస్ నెంబర్ని బట్టి ఆ డీలిస్ట్లో వాళ్ళు ఒకసారి వెరిఫై చేసుకొని ఒకవేళ మీరు తప్పు ఇచ్చినా అక్కడ చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చేయూత పథకం, ఇంకా చిట్ట చివరిది ఐదోది. ఈ చేయూత పథకం కింద నాలుగు వేలు, ఇదేం లేదు. చేయూత పథకం అనేటటువంటిది పెన్షన్స్. ఈ పెన్షన్స్ ఈ రెండు రకాలుగా ఉన్నాయి, వికలాంగులకు సంబంధించినటువంటి, ఇంకా మిగతా భద్రతకు సంబంధించినటువంటి, సామాజిక భద్రతకు సంబంధించినటువంటివి. దివ్యాంగులు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, దాంట్లో మనకు చాలా రకాలు ఉంటాయి. గుడ్డి, మూగ, నెక్స్ట్ చెవుడు, ఇంకా ఇలాంటి ఆర్థోపెడిక్ ఇలాంటివి ఉన్నాయి కాబట్టి దానికి సదరన్ సర్టిఫికెట్ ఇవ్వాల్సి ఉంటుంది. సదరన్ సర్టిఫికెట్ మినిమము ఒక్కొక్క దానికి ఏదైనా కానీ ఫిఫ్ ఫార్టీ పర్సెంట్ అనేటటువంటి ఉన్నది కాబట్టి ఆ సదరన్ సర్టిఫికెట్ ఇస్తే అయిపోతుంది. మిగతాది ఏంటంటే వృద్ధాప్య పిన్ వృద్ధాప్యము, గీతా కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీ బీడీ కార్మికులు, జీవన భృతి, ఒంటరి మహిళ, ఇది వితంతు, చేనేత కార్మికులు, ఈ మనకున్నటువంటి ఈ వీటిలలో మీరు దేనికి ఎలిజిబులో దాన్ని టిక్ చేసుకోవాలి. టిక్ చేసుకుంటే ఇస్తారు. మరి ఇక్కడ టిక్ చేసే క్రమంలో ఏమవుతుంది, ఇప్పుడు ఒక వాళ్ళు స్త్రీ మీద అప్లికేషన్ ఫామ్ పెట్టిర్రు. స్త్రీ మీద అప్లికేషన్ ఫామ్ పెట్టినప్పుడు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వాళ్ళు చేనేత కార్మికులు, చేనేత టిక్ చేస్తారు. మరి ఆ ఇంట్లో వాళ్ళకన్నా బోధకాలు వచ్చిందనుకో ఇక్కడ బోధకాలని పెడతారు. మరి ఇప్పుడు ఇది బోధకాలు అనేటువంటిది ఇప్పుడు ఏ వ్యక్తి మీద పెడుతున్నామో ఆ వ్యక్తికి బోధకాలు లేదు, కానీ వాళ్ళ ఇంట్లో బోధకాలు ఉంది. మరి ఆ బోధకాల్లో టిక్ చేసినప్పుడు మరి వ్యక్తికి సంబంధించి అవుతుందా, కుటుంబ సభ్యులకు సంబంధించి అవుతుందా? ఇక్కడ కొద్దిగా ఇది సందిగ్ధమైనటువంటిదే. ఇప్పుడు తండ్రి పెట్టిండు అనుకుందాం, ఓ బిడ్డకు అనుకోకుండా పాపం వాళ్ళకి ఏదో ఒక రకంగా డయాలసిస్ ఉంది, డయాలసిస్ మీద చేసుకోవాలి, కిడ్నీ బాధితులు. మరి అలాంటప్పుడు డయాలసిస్ టిక్ చేస్తాం. మరి ఇక్కడ ఇచ్చినటువంటి కార్డు హోల్డర్కు డయాలసిసా? ఇంకా ఈ అప్లికేషన్ ఫామ్ పది అయిపోయినాయి. దాని తర్వాత వెనక్కి మలిపేసి చూస్తే జతపరచాల్సినటువంటి ఎన్క్లోజర్స్, మీరు ఏమేమి ఎన్క్లోజ్ చేయాలి మీకున్నటువంటిది అంటే ఆధార్ కార్డు జీరాక్సులు, తెల్ల రేషన్ కార్డు. మరి పదేళ్ళ సంది బీఆర్ఎస్ ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేదు. మరి వాళ్ళు విడి పెళ్లి చేసుకొని వాళ్ళ పిల్లలు కూడా ఇలా నాలుగో తరగతి మూడో తరగతి చదువుతుర్రు అనుకుందాం. మరి ఇప్పుడు ఈ వాళ్ళకు బీదోళ్ళు ఒక ఎస్సీ కుటుంబానికో ఒక ఎస్టీ కుటుంబానికో బీసీకో కడు బీదనే ఉన్న రేకులమైన వాళ్ళు అప్లై చేసుకున్నారు. అన్నిటికీ ఎలిజి ఒక ఇప్పుడు వంద యూనిట్ల కరెంటుకు ఎలిజిబులే, పెన్షన్కు ఎలిజి ఇప్పుడు వాళ్ళకు ఒక కౌలు రైతులు అనుకో దానికి ఎలిజిబులే, ఇల్లు ఉన్నట్టు అంటే ఐదు ఇట్లలో ఒక రెండు మూడింటికి ఎలిజిబుల్ అయ్యారు. కానీ ఇక్కడ తెల్ల రేషన్ కార్డు లేదు. మరి పరిస్థితి ఏంది? అది ఒక సందిగ్ధమైనటువంటిది. ఇది వ్యాలిడ్ అవుతుందా కాదా? సో మీరైతే ఇలాంటి సందిగ్ధాలు ఉన్నాయి, మీరైతే నింపివ్వండి. తర్వాత దీనికి సంబంధించిన ఇంకా అప్డేషన్స్ ఎట్లా చేయాలో ఏంది స్క్రూటినీ అవన్నీ ఉంటాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, జస్ట్ ఫామ్ తీసుకొని నింపించేయండి. ఇక చూస్తే ఇప్పుడు మనం ఐదు అనుకున్నాం కాబట్టి ఇక్కడ మీరు లాస్ట్ దాంట్లో ఇట్లా మీకు ఇది చింపిస్తారు. చింపించినప్పుడు ఇందులో మీకు prajapalana దరఖాస్తు రసీదు, వార్డు నెంబరు, మీ పేరు, భర్త పేరు, దరఖాస్తు సంఖ్య వేసుకుంటారు వాళ్ళు. mahalaksmi పథకానికి ఎలిజిబులా, మీరున్నటువంటి ఈ ఐదింటిలలో దేనికి దేనికి ఎలిజిబులో టిక్ చేసుకొని మీ వార్డు నెంబరు, మీ డీటెయిల్స్, మీ కాడ తీసుకున్నటువంటి ప్రతి గ్రామానికి ఒక అధికారిని ప్రకటించిర్రు, ఎంపీడీఓను. అలా మీ కానించి తీసుకున్నటువంటి అధికారి అతని సంతకము, అతని పేరు, అతను ఏ హోదాలో వచ్చిండు, అతనికి ఉన్న డిజిగ్నేషన్ ఎంపీడీఓనా లేకుంటే ఇంకా పంచాయత్ సెక్రటరీనా, ఇంకా ఎవరు తీసుకున్నటువంటిది, అతని యొక్క తెలంగాణ రాజముద్రతో ఉన్నటువంటి ఒక సీల్ కూడా వేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి వ్యాలిడిటీ ఉంటుంది. మీరు అప్లై చేసిరో లేదంటందుకు ఈ రిసీట్ని మీ దగ్గర పెట్టుకోరి. ఇళ్ళ లేని దానికి కంగారు పడాల్సినంత అవసరం ఏం లేదు. ఇంకా దీంట్లో కొంత గందరగోళం అనేది ఉంది. అవన్నీ కూడా తర్వాత వాళ్ళు అప్డేట్ చేస్తూ క్లారిఫై చేస్తారు. చక్కగా ఎక్కడున్నా కానీ జీరాక్స్ తీసుకొని నింపి ఇచ్చేయండి. పెద్ద ఏం ఇది బ్రహ్మసోద్యం కాదు. ఉన్న డౌట్లు ఏం మీరు పెట్టుకోకురి. ఆ డౌట్లను అట్నే మనసులో పెట్టుకొని క్లియర్గా ఇచ్చి రాండి. తర్వాత వాళ్ళే ఇప్పుడున్న ప్రభుత్వమే మీ డౌట్లన్నిటిని అప్డేట్ చేస్తూ క్లియర్ చేస్తారు.